తెలుగు ప్రజల తరఫున కేంద్ర ప్రభుత్వం తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు ఎందుకంటే తెలుగు సినీ పరిశ్రమలో అక్కినేని నాగేశ్వరరావు గారి తర్వాత మీరు పద్మ విభూషణ్ తీసుకోవడము అందరికీ గర్వకారణం మీ యొక్క నలభై ఐదేళ్ల సినీ జీవితంలో పునాది రాళ్ళు వేసుకుంటూ స్వయం కృషితో ఈరోజు ఎదుగుతూ వస్తున్నారు ఎంతో కష్టపడి మీరు ఈ స్థాయికి చేరుకున్నటువంటి మీకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్తో సన్మానించడము నిజంగా ప్రతి పెలుగు బిడ్డ గర్వపడాల్సినటువంటి అంశం నేను భావిస్తూ ఉన్నాను థ్యాంక్ యూ సో మచ్ పద్మ విభూషణ్ వచ్చిన ఈ సందర్భంలో మీరు అభినందించడానికి నా స్నేహితుడుగా చిరకాల మిత్రుడిగా మీరు రావటం అన్నది నాకు చాలా చాలా సంతోషం మిక్కిలి ఆనందంగా ఉంది అండ్ మీ ప్రేమని మీ అభిమానాన్ని ఆస్వాదిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా తీసుకుంటున్నారు కాబట్టి మేము దానికంటే ముందే మిమ్మల్ని కలవాలి అభినందించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది మోస్ట్ మోస్ట్ వెల్కమ్ అండి దక్షిణ భారతదేశంలో రజనీకాంత్ గారు గాని మీరు కానీ ఒక మంచి నైతిక విలువలతో కూడినటువంటి నటులుగా మంచి పేరు తెచ్చుకున్నారు అంతేకాకుండా మన తెలుగు ఇండస్ట్రీస్కి వచ్చినప్పుడు తెలుగు ఇండస్ట్రీలో అప్పుడప్పుడు అనేక రకాల సమస్యలు వస్తుంటాయి క్రైసిస్ వస్తూ ఉన్నప్పుడు ప్రభుత్వంతో కానీ మీ నటుల మధ్యలో కానీ సినిమా ఇండస్ట్రీ మధ్యలో కానీ వచ్చినప్పుడు సీనియర్ నటుడుగా మెగాస్టార్గా అందరినీ సమన్వయపరుస్తూ మరి ముందుకు తీసుకెళ్ళేటటువంటి వారు అలాంటి మీరు ఈరోజు మరి పద్మ విషయం రావడం అనేటువంటిది మరి అందరం సంతోషించాల్సిన అంశం నేను భావిస్తాను ఈ ఇండస్ట్రీ లేకపోతే మేము లేవండి మా మా చదివిన చదువుకు కానీ మన బ్యాక్గ్రౌండ్కి కానీ ఏదో ఒక మార్మూలో ఉద్యోగం చేసుకుంటూ ఉండాల్సిన వాళ్ళు ఈ రోజున ఇంత సెలబ్రిటీ స్టేటస్ కానీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ మన మన వాళ్ళు ఉన్నా సరే అక్కడ గుర్తింపు కానివ్వండి ఇవన్నీ రావటం అంటే కనుక కళామ తల్లి ఆ సినిమా ఇండస్ట్రీ నాకు పెట్టిన భిక్షగా నేను ఫీల్ అవుతుంటాను ఆ ఇండస్ట్రీ లేకపోతే లేదు అందుకుని ఇలాంటి ఇండస్ట్రీకి ప్రత్యుపకారంగా ఏం చేయాలి నాకు ఇంత స్థాయి స్థానం ఇచ్చిన ఇండస్ట్రీకి తిరిగి నేను ఏమి ఇవ్వగలను అనేటటువంటి ఒక గ్రాటిట్యూడ్ నుంచి మొదలైంది ఆ క్రైసిస్ వచ్చినప్పుడు నేనేదో నా భుజం కాయాలి నా వంతు సహాయం చేయాలి అనే ఆలోచన ఒక ఇంటికి పెద్ద బిడ్డగా పెద్ద కొడుకుగా ఆ ఇంటి కుటుంబ బాధ్యతలకి తన వంతు సహాయం ఎలా చేస్తారో అలాగే నిర్వర్తించాలని ఉంటుంది కానీ ప్రతిదానికి నా ప్రతిదానికి పెద్ద నేను అనేటువంటి భేషజాన్ని మాత్రం పోవాలి కారణం ఒకటి అనుకుంటున్నా మీరంటే అందరు యాక్సెప్టబిలిటీ ఉంటుంది అది కూడా అది యాక్సెప్టబిలిటీ చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ రంగం కానీ ఆ రంగం కానీ మీరు ఏదైనా ఒక మాట చెప్తే దాని మీద మీరు నిలబడతారు మిగతా వాళ్ళు కూడా మీ మాట గౌరవిస్తారు అధికారం నేను అనుకుంటాను సినిమా రంగం నుంచి రాజకీయాలకు వచ్చి కూడా రాజకీయాలలో మీకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు మీరు కొత్త వరవడి రాజకీయాల్లో కూడా తీసుకురావడం మీరు చేపట్టినటువంటి ప్రచార కార్యక్రమం కానీ మీకు వస్తున్నటువంటి స్పందన కానీ అద్భుతంగా మేమందరం ప్రతి కార్యక్రమాన్ని వేరే ప్రత్యామ్నాయ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆకను మేము గమనించే వాళ్ళము మీరు చేస్తున్నటువంటి ప్రచారము కొత్త ఒరవడి మీరు అద్భుతంగా చేశారు ప్రాంతాలకు అతీతంగా మీకు స్పందన లభించింది చాలామంది గెలిచొచ్చారు ఒక ఆర్టిస్ట్గా నేను మంచి స్థితిలో ఉన్నప్పుడు రాజకీయాల్లోకి వెళ్లాల్సినటువంటి ఒక పరిస్థితులు నెలకొన్నాయి ఆ సమయంలో నేను ప్రజలకి ఏదో చెయ్యాలనే తప్పనే ప్రధానం తప్ప ఎలాంటి పొజిషన్స్ ఏమిటి దిమ నాకు దృష్టి లేదు ఎందుకంటే అన్నిటికీ మించినటువంటి ఉన్న ఉన్నతమైన స్థానాన్ని వాళ్ళ మనసులో వాళ్ళు ఇచ్చిన తర్వాత దానికి మించి నాకు ఏది కావాలి కోరిక లేదు నాకు అయితే ఇదో చిన్న ఎత్తున మనకి సార్ తెలిసి మనకు అందుబాటులో ఉన్నటువంటి చారిటబుల్ ట్రస్ట్ ఇవి పెట్టి చేస్తా నేత్రదానం అని రక్తదానం అని చేస్తున్నాం కానీ పెద్ద ఎత్తున చేసే అవకాశం భగవంతుని ఇస్తే కనుక అది చిత్తశుద్ధితోటి నేను మనసావాచ కర్మేనా చేయాలి అని ఆ రకంగా నా కృతజ్ఞత తీర్చుకోవాలని మాత్రం చూపించాలని మాత్రం నాకు ఎప్పుడు ఉంటుంటుంది నాకు ఇప్పటికి జ్ఞాపకం ఉంటుంది అంతకుముందు ఒకటే ఉండేది ఇలా పెట్టినప్పుడల్లా ప్రతిసారి మీరే జ్ఞాపకం వస్తారు నాకు ఎంత కీన్ అబ్జర్వ్ రాజకీయంగా ఉన్నప్పుడు మాత్రం నాకు ఎల్లైన సంతృప్తి ఎక్కడ లభించిందంటే ముఖ్యంగా ఇప్పుడు తమరు చేస్తున్నటువంటి శాఖ ఉంది కదా టూరిజం అది నేను మీకంటే కొంచెం ఒక స్టెప్ ముందుగా దాన్ని అవి నిర్వర్తించినప్పుడు ఆ శాఖలో మంత్రిగా నాకు పొందినటువంటి అనుభూతి కానీ లభించిన సంతృప్తి కానీ అంత ఇంత కాదు ఆ రకంగా మాత్రం ఓహ్ రాజకీయాలకు వస్తే ఇంత చేయొచ్చా అనేది మాత్రం నాకు సుస్పష్టంగా నాకు అనుభవపూర్వకంగా తెలిసి వచ్చింది మంత్రిగా ఉన్నప్పుడు టూరిజానికి అది అలా అలా వెళ్ళి వెళ్ళి ఆఖరికి ఒక కల్నరీ ఇన్స్టిట్యూట్ అనేది నేను నా నాకు అవకాశం తిరుపతిలో తిరుపతిలో నేను వెళ్ళాను అద్భుతమైనటువంటి ఇన్స్టిట్యూట్ అది అంటే క్షమించాలి అది ఇనిషియేట్ చేసి తీసుకురావడం వరకు నేను చేసి ఇంకా ప్లానింగ్ అంతా మీరు ఉన్నప్పుడే జరిగింది అంత జరిగింది రాబట్టానికి ఎంత కృషి చేశాను చేశానకి అంతా ఇంత కాదు అది మనకు రాకుండా పోయే పరిస్థితులు ఉన్నాయండి ఆ టైం లోపల ఒక మినిస్టర్నా ఒక సూపర్ స్టార్నా అన్ని పక్కన పెట్టేసి ప్లానింగ్ కమిషన్ చైర్మన్ ఉండేవారు మౌంట్ రాహుల్ వాళ్ళు ఆయన దీన్ని వద్దు మనకి వైబుల్ కాదు ఇది ఫ్యూజుబుల్ కాదు అంటే ఏదైనా కాదని ఆయన గుమ్ముందరికి వెళ్ళిపోయి ఎదురు కట్టుకుని ఇది ఓకే చేయండి సార్ దీని ఆవశ్యకత అంతా ఉంటా కాదు ఇండియాలో ఉన్నటువంటి ఎన్ని రకాల స్టేట్స్ ఎన్ని రకాల కల్చర్స్ ఉన్నాయో అన్ని రకాల వంటకాలు ఉండేటువంటి దేశం మందే అది నేర్పించే ఒక ఇన్స్టిట్యూషను ఈ రోజున మనకి కావాలి అదే కల్నరీ ఇన్స్టిట్యూట్ అది మనకు వచ్చింది దాన్ని మనం నిలబెట్టుకోవాలి ఇది గొప్ప అవకాశం ఎంతోమందికి ఉద్యోగం ఇవ్వటం కాదు మన కల్చర్ని కూడా మనం నిలబెట్టడం అవుతామంటూ ఆయనతో పోరాడి కన్విన్స్ చేసి ఓకే చేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఒప్పించి రేణుకుంటలో పదిహేడు ఎకరాల దాకా చేయించి ఇంకా పెట్టేస్తున్నాం ఇంకా మనం స్టెప్ స్టోన్ వేస్తున్నాం ఇక్కడ అని అనుకున్న సమయంలో ఈ రాష్ట్ర విభజన సమయంలో నేను రిజగ్నేషన్ టెండర్ చేసి వచ్చింది అయితే ఫైల్స్ సంతకం అన్నీ అయిపోయినాయి దాని తర్వాత ఇమ్మీడియట్గా వచ్చిన కేంద్ర ప్రభుత్వంగా మీరు దాన్ని దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ రెండు గంటలు అది మీరు చాలా అద్భుతంగా ఉన్నదండి ఇంకా దాన్ని ఈ మధ్యలో రెండు రోజుల క్రితం ఓ ఈ మధ్య నేను నేను మా సెక్రటరీ పంపించాను మళ్ళీ దాన్ని ఇంకా రిక్రూట్మెంట్ కానీ ఇంకా రీడెవలప్మెంట్ కానీ ఇంకా ఏ ఏ రకంగా డెవలప్ ఇప్పుడు ఆల్రెడీ మేము ఎస్ యూనివర్సిటీతో టైప్ చేసుకుంటున్నాము టీటీడీ వాళ్ళతో టైప్ చేసుకుంటున్నాము కొన్ని స్టార్ హోటల్స్తో టయాప్ చేసుకుంటున్నాము అలాగే ఇంకా మీరు ఏదైతే ఆలోచన మీ ఆలోచన ప్రకారం దాన్ని ముందుకు తీసుకెళ్తా తీసుకెళ్తాను ముందుకు తీసుకెళ్తాను మీరు రాజకీయాలు ఉన్నా సినిమా రంగంలో ఉన్నా కూడా కల్మషం లేనటువంటి వ్యక్తి నేను భావిస్తాను ఎవరిని పల్లెత్తు మాట అన్నారు ఇంట్లో అన్నారు అనుకుంటూ బయట అన్నారు అనుకుంటాను పార్టీ పెట్టినప్పుడు కూడా ఎవరన్నా అక్కడక్కడ రాజకీయంగా అన్నా కానీ మీరు వ్యక్తిగతంగా అందరూ గౌరవిస్తారు ఈరోజు ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా నేను అది ముందుగా ముందస్తుగా చూసింది మీ లో కిషన్ రెడ్డి గారు మిమ్మల్ని మనస్ఫూర్తిగా చెప్తున్నాను అసెంబ్లీలోకి నేను అడుగుపెట్టినప్పుడు నేను కొత్తవాడిని నా వెనకాల ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా చేసి రెండోసారి ఎమ్మెల్యేగా ఉన్న కిషన్ రెడ్డి గారు నా పక్క సీట్లో ఉండేవారు ఇటు పక్క ఇంకొకళ్ళు జయప్రకాశ్ జయప్రకాష్ నారాయణ గారు ఆయన ఇటు పక్క చంద్రబాబు నాయుడు గారు పక్క ఏమో వైఎస్ఆర్ ఉండేవాడి రాజ వీళ్ళందరూ మాట్లాడుతుంటే వీళ్ళందరూ రాజకీయ ఉద్దండలు మాట్లాడుతుంటే అందరూ చూస్తుండేవాడిని అక్కడ నాకు వచ్చిన షాక్ ఏంటంటే ఫస్ట్ ఒకళ్ళు ఒకళ్ళు దుయ్యబెట్టుకుంటూ తిట్టుకుంటూ అసలు దుర్భాషలు ఆడుకుంటూ కొట్లాడుకునే పరిస్థాక వస్తూ ఈ ఫినిష్ అయిపోయింది ఇంకా ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోరు ఇంకా వీళ్ళు దీర్ఘకాల శత్రువులు వీళ్ళు ఇంకా అనే ఫీలింగ్ వచ్చింది ఇలా ఉంటుందా అనేది బట్ దానికి విరుద్ధంగా నేను అసెంబ్లీ అయిపోగానే కార్డులు నడుచుకు వెళ్తుంటే ఎవరైతే ఇద్దరు తిట్టుకున్నారో ఒకరోజు దూషి దూషించుకున్నారు వాళ్ళు భుజమే చేస్తున్నారు ఏంది భయ్య నువ్వు అలా నా నువ్వు అనలేదు భయ్యా అరే మన నాయకుడు చూస్తున్నాడు అయ్యా అనకపోతే బాగుండదని ఇట్లా అంటున్నా నాకు షాక్ తిన్నాను చాలా ఆశ్చర్యపోయేవాళ్ళు ఇది ఇలా ఉంటుందా మీ సినిమా ఫీల్డ్ కంటే ఎక్కువ నటులు ఉంటారు మీ సినిమా ఫీల్డ్ కంటే ఎక్కువ నటులు రాజకీయాలు ఉంటారు ఉంటారు అలా అనిపిస్తుంది నాకు అక్కడ అలాంటి పరిస్థితుల్లో ఒక నిబద్ధతోటి ఇష్యూ బేస్డ్గా మాట్లాడుతూ తను అనుకున్నవి నిర్దిష్టంగా చెప్పగలిగేటటువంటి నాయకుల్లో మిమ్మల్ని అబ్జర్వ్ చేశాను ఆ మీరు ఎక్కడ ఎవరిని దుర్భాషలాడటం నేను చూడలేదు ఎవరిని పౌరుషంగా మాట్లాడటం చూడలేదు ఎవరిని ఎద్దేవా చేయడం రెడిక్యూల్ చేయడం నేను చూడలేదు మీరు ఎంతసేపు ఇష్యూ బేస్డ్గా మాట్లాడేవాళ్ళు స్ట్రాంగ్ వాయిస్ చేసుకుని మీరు అనుకున్నది అది ఎంత కరెక్టు ఎలా అన్యాయం జరుగుతుంది అని ఆ ప్రజలకి మద్దతుగా ప్రజల తరపున నిలబడి మాట్లాడిన నాయకుడుగానే మిమ్మల్ని చూశారు నేను ఇప్పటికీ అలాగనే ఉన్నాను మా పార్టీలో ఉన్న కొంత వాళ్ళు కానీ బయట ఉన్నటువంటి వాళ్ళు కానీ కొంత మీడియా విలేకరులు కానీ నువ్వు ఆ రకంగా మెత్తగుంటే లాభం లేదు ఇప్పుడు రాజకీయాలలో నువ్వు కూడా పరిష్ంగా మాట్లాడాలి వ్యక్తులను చాలా గట్టిగా మాట్లాడాలి అంటారు కానీ నేను అదే అంటాను నేను ఇప్పుడు మారలేను నాకు అవసరం కూడా లేదు నేను ఇలానే ఉంటాను నేను గతంలో ఏ రకమైనటువంటి వాజ్పేయి గారు లాల్కృష్ణ అద్వాని గారు మా తెలంగాణలో మా వీర రామారావు గారు వెంకయ్యనాయుడు గారు దత్తాత్రే ఇదంతా నాకు వాళ్ళు నేను చిన్నగా ఉన్నప్పుడు నా చేయి పట్టుకొని వాళ్ళు కాబట్టి నేను ఏ రోజు కూడా చిన్న పొరపాటు చేయకూడదు అనేటువంటి దాంట్లో ఉన్నాను నేను ఎప్పుడన్నా రాస్తారోకో చేసేవాళ్ళం రాస్తారోకే మాకు వీర్రామారావు గారిని సిక్కింగ్ గవర్నర్ ఉండే ఎమ్మెల్సీ ఆయన వెంటనే ఫోన్ చేసేవాడు నువ్వు ఎక్కడైనా పోతున్నప్పుడు రాస్తారో ఒక చేస్తే ఒక రెండు మూడు గంటలు ట్రాఫిక్ జామ్ అయితే నీకు ఎంత బాధ అవుతుంది కాబట్టి నువ్వు రాజకీయ నాయకుడు అయినంత మాత్రాన రోడ్డు ఆపేసి ప్రజలను ఇబ్బంది పెడితే ప్రజలకు మేలు చేయాలనుకుంటున్నావా ప్రజలు ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావా ఈ రకంగా ప్రశ్నించేవాళ్ళు నేను ముఖ్యమంత్రులది దిష్టిభ తగలబెడితే ముఖ్యమంత్రి తగలబెట్టొద్దు కావాలంటే గవర్నమెంట్ తగలబెట్టు వ్యక్తి అరకు చిన్న చిన్న విషయాలు నాకు టాస్టింగ్ సార్ సార్ ఈ రోజుల్లో ఎంతమంది ఇలా ఆలోచించే నాయకులు ఉన్నారు ఎంతమంది స్టేట్స్ మెన్లు ఈ రకమైన సలహా ఆ తర్వాత వచ్చే యంగ్ నాయకులకి సలహా ఇచ్చేవాళ్ళు ఉన్నారు అవన్నీ కరువడిపోతున్నాయి ఇవన్నీ కూడా చరిత్రలో జరిగే వంట అనే స్థితిలాగా ఉంది మీలాంటి వాళ్ళు లేకపోతే కనుక ఈరోజు మనము స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైంది ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో మనం అనేక రకాలుగా అభివృద్ధి చేసుకున్నాము ప్రాజెక్టులు కట్టుకున్నాము ముందుకెళ్ళాము కొంత మెరుగైనటువంటి పరిస్థితి వచ్చింది కానీ మన తర్వాత వచ్చినటువంటి స్వాతంత్రం వచ్చినటువంటి దేశాలు కూడా డెవలప్డ్ కంట్రీగా ఎమర్జన్ అయ్యాయి మనం ఇంకా డెవలప్డ్ డెవలపింగ్ డెవలపింగ్ కంట్రీ అభివృద్ధి చెందిన దేశంగా ఎదగలేదు కానీ దురదృష్టం ఏంటంటే మనకు టార్గెట్ పెట్టుకోలే ఎప్పటి లోపల మనం లక్ష్యం చేరుకుందాం అనేది ఎక్కడ కూడా పెట్టుకోలేదు ఇంకో డెబ్బై ఐదు సంవత్సరాల ఇట్లనే ఉన్నాం అనుకో ఇంకో డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా వెనకై తిరిగి చూస్తే మనం డెవలప్ డెవలపింగ్ కంట్రీకి ఎమర్జీ కాము అందుకే ఈ మధ్యలో మన కేంద్ర ప్రభుత్వం ఒక టార్గెట్ పెట్టుకుంది ఇప్పుడు కమింగ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ప్రపంచంలో అత్యధికమైనటువంటి యూత్ పాపులేషన్ ఇండియాలో ఉంటుంది ఎగ్జాక్ట్లీ కాబట్టి ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అమృతకాలంటారు దీన్ని ఎగ్జాక్ట్లీ ప్రధానమంత్రి కూడా అప్పుడే అమృతకాలం కాబట్టి ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మన యూత్ కానీ ప్రతి ఒక్క ఫీల్డ్ కానీ మనము ఇప్పుడు సినిమా ఫీల్డ్ అందులో సినిమా ఫీల్డ్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఏ రకంగా ఉండాలి ప్రపంచాన్ని ఏ రకంగా డామినేట్ చేయాలి అగ్రికల్చర్ ఏ రకంగా డామినేట్ చేయాలి ఇండస్ట్రీ ఏ రకంగా డామినేట్ చేయాలి ఎన్జిఓస్ ఏ రకంగా పనిచేయాలి ఆర్థిక వ్యవస్థ ఏ రకంగా ఉండాలి ఆ రకంగా ఎవరికి వారు నూట నలభై కోట్ల మంది మనం అనుకొని ట్వంటీ ఫార్టీ సెవెన్ లోపల వంద సంవత్సరాల స్వాతంత్ర పండుగ జరుపుకుంటాము ఆ రోజుకు మనం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలి ఇంకొక మాట అంటారు ప్రధానమంత్రి గారు అప్పుడు ఏ పార్టీ ఉంటుందో అధికారంలో మనకు అనవసరం అప్పుడు ఎర్రకోట నుంచి ఏ ప్రధానమంత్రి ఏ వ్యక్తి జాతీయ పతాకం ఆవిష్కరిస్తారో మనకు సంబంధం లేదు ఎవరైనా ప్రజలు అనుకుంటారు కానీ ఆ రోజుకు మన దేశం ప్రపంచంలో డెవలప్డ్ కంట్రీ స్థాయికి ఎదిగి మూడు నాలుగు ఐదు ఉంటే వాటిలో మన దేశం ఉండాలి అనేది కాదు ఈరోజు మనం అందరం ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకెళ్తే యూత్ ఏదైతే అంటున్నారో మీరు ఆ యూత్ కూడా మరి వాళ్ళ జీవితం సాఫల్యం చెందినట్టు అవుతుంది ఇప్పుడు డెవలప్డ్ కంట్రీస్లో మంది ఆర్థికంగా చూసుకుంటే కనుక ఆర్థిక వ్యవస్థగా మన ఐదో కంట్రీగా డెవలప్ అయింది లార్జెస్ట్ ఎకానమీ ఈ మధ్య కాలంలో ఈ మధ్య సంవత్సరాల్లో ఒక దశాబ్ద కాలం లోపల ఇప్పుడు వచ్చే ఐదు సంవత్సరాల్లో మనం థర్డ్ ప్లేస్ చేరుతాం ఇప్పుడు యూకే లాంటి మన మనల్ని పరిపాలించి మనం ఆక్రమించుకొని పరిపాలించినటువంటి బ్రిటన్ కూడా వెనకకి నెట్టేసి ఐదో స్థానానికి వచ్చేసి వచ్చేటువంటి ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా మనం మూడో స్థానంలోకి లార్జెస్ట్ ఎకానమీ కంట్రీగా మనం ఎమర్జ్ అవుతాం హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ జరుగుతున్నటువంటి ఈ యొక్క డెవలప్మెంట్స్ ఈ ఆర్థిక సంస్కరణలు ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా ఆ రోజు ఎంతో దూరం లేదు మీరు చెప్పినట్టుగా మీ కలిసి మధ్యలో జీ ట్వంటీ సమావేశాలు నిర్వహించినప్పుడు నేను మీతోటే మాట్లాడాను శ్రీనగర్ శ్రీనగర్ అంటే ఎట్లా ఉండని పరిస్థితి తెలుసు ఈ టూరిజం మినిస్ట్రీకి నాలుగు మీటింగ్లు అవుతాయి ఒక మీటింగ్ అక్కడ పెట్టాలని నిర్ణయించుకున్నప్పుడు ప్రధానమంత్రి అన్నారు సినిమా ఫీల్డ్ మీద చర్చించండి ఎందుకంటే సినిమా ఫీల్డ్ ఎక్కువగా షూటింగ్లు చేసేవాళ్ళు మేము చిన్న ఉన్నప్పుడు జమ్మూ కాశ్మీర్ వెళ్ళలేదు వివరం కూడా కానీ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కాశ్మీర్ అందాలను చూశారు సినిమాల కారణంగా ఎవరు పోలేరు అక్కడికి కానీ చూశారు కాబట్టి ఆ సినిమా ఫీల్డ్కి సంబంధించినటువంటి సెషన్ పెట్టాలి మీరని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పి ఆయన ఆదేశించిన తర్వాత ఈ సినిమా ఫీల్డ్కి సంబంధించి అన్ని దేశాలకు సంబంధించినటువంటి ప్రముఖులందరినీ కూడా ఆహ్వానించాం అప్పుడు మేము మీటింగ్ పెట్టాలంటే పాకిస్తాన్ అన్ని దేశాలకు లెటర్స్ రాసింది చైనా లెటర్స్ రాసింది టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అన్ని కూడా హెచ్చరించాయి జమ్మూ కాశ్మీర్కి వస్తే కాశ్మీర్ ఇస్ ఎ డిస్ప్యూటెడ్ ప్లేస్ అది కాబట్టి ఎవరు రావద్దు వస్తే మాత్రము ఎవరి అవుతా మాకు సంబంధం లేదని పాకిస్తాన్ కూడా అందరూ హెచ్చరించారు బట్ ప్రైమ్ మినిస్టర్ చెప్పాడు ఎట్టి పరిస్థితుల్లో మీటింగ్ పెట్టి తేరాల నువ్వు నాకు అనవసరం నీకేం కావాలో నేను అన్ని ఏర్పాటు చేస్తాను ఆ తర్వాత మీతో మాట్లాడి ఆ రోజు అప్పుడే కాశ్మీర్ అని అనగానే మీరు కాశ్మీరు లోయల్లో కన్యాకుమారి ఇలాంటి సాంగ్స్ ఎన్నో మాకు గుర్తుకొచ్చినాయి అలాంటిది మళ్ళీ మీ మీరు మీ పార్టిసిపేషన్ ఉంటే బాగుంటుంది అనుకున్నప్పుడు ఆ టైంలో నేను రాలేని పరిస్థితిలో రామ్ చరణ్ వస్తే బాగుంటుంది అతను ట్రిపుల్ సినిమా ట్రిల్కార్ అవార్డు తోటి తను మంచి అవార్డు వచ్చింది బాగుంటుంది ప్రధానమంత్రి గారు చెప్పాను అప్పుడు అందరూ ఫారినర్స్ డెలిగేట్స్ అందరూ కూడా ఏ సినిమా సాంగ్ అది అలాగే ఇంకొక జర్మన్ అంబాసిడర్ చాలా మంది కింద మీరు మీరు చూసింది కొద్ది మందిని కింద చాలా మంది చేశారు పాట పెట్టి చేసినప్పుడు ఇప్పుడు మీకు మనవి చేస్తున్నాను లాస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఇప్పుడు ఆ ఆర్టికల్ త్రీ సెవెంటీ తెలిగించిన తర్వాత ట్వంటీ త్రీ కానీ ట్వంటీ టూ కానీ ఆల్మోస్ట్ మోర్ దెన్ త్రీ హండ్రెడ్ పిక్చర్స్ అవి మరి ఓటీటీ సినిమాలు కావచ్చు టీవీ సీరియల్స్ కావచ్చు మన సినిమాలు కావచ్చు కొన్ని బయట దేశాలకు సంబంధించినటువంటి సినిమాలు ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ పిక్చర్స్ షూటింగ్ జరిగాయి అక్కడ లాస్ట్ టూ ఇయర్స్లో మళ్ళీ తిరిగి మీ ప్రభావంతో ఆయన నరేంద్ర మోడీ గారి చొరవతోటి ఇలాగా జీ ట్వంటీ కల్చర్ ముఖ్యంగా టూరిజం సంబంధించి సినిమాలను ఎంకరేజ్ చేస్తూ మీరు తీసుకున్న చొరవ అందులో రామ్ చరణ్కి మీరు ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఇవన్నీ కలిపినప్పుడు ఫస్ట్ నా వైఫ్ తన ఫ్రెండ్స్ తోటి ఎక్కడికి వెళ్దాం ఈ హాలిడే అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి కాశ్మీర్కి వెళ్ళారు అన్నిటికీ మించి మన భారత జాతీయ జెడా రెపరెపడాడుతున్నారు తెలుసలేదు మా పార్టీ తరఫున మాకు మురళీమ జోషి గారు ఉండేవారు పార్టీ అధ్యక్షుడు అద్వాణి గారి తర్వాత ఆయన కన్యాకుమారి నుంచి కాశ్మీర్